Welcome back my channel Mounika recipes. Friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో షేర్ చేయండి. చాలా రోజుల తర్వాత అయితే నేను లాంగ్ వీడియో తీయాల తీద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు మన ఆడవాళ్ళందరికీ పెళ్ళైన వాళ్ళకి ఏమి ఇష్టం? black beeds అంటే ఇష్టం కదా, నల్ల పూసలు అంటే ఇష్టం. నా దగ్గర ఉన్న నల్ల పూసలు మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. నల్ల పూసలు పెళ్ళైన వాళ్ళందరికీ చాలా ఇంపార్టెంట్ కదా. సో నేను అది ఈరోజు మీతో నేను షేర్ చేసుకొని నా దగ్గర ఏమేమి ఉన్నాయి, ఏమేమి collection నా దగ్గర ఉన్నాయి. నాకైతే నల్ల పూసలు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఏ ఊరు వెళ్ళినా ఎక్కడ షాప్కి వెళ్ళినా ఫస్ట్ నేను నల్ల పూసలే తీసుకుంటా. అటువంటి నేను ఏమేమి తీసుకున్నానో, నా దగ్గర ఎటువంటి collection ఉన్నాయో నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చూసేయండి, ఓకేనా? ఫస్ట్ది నేను చూపిస్తున్నాను ఇది. ఇవన్నీ చూడండి. ఇది
తంట పెట్ట.
ఇది చీరల మీద చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇక్కడ గోల్డ్ వచ్చింది కదా. ఇది కొంచెం స్టోన్స్ వచ్చి మధ్యలో పికాక్ వచ్చింది. ఇది బా ఇది ఒకటి. ఓకే, అంతే సార్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మాట. ఇది నేను రీసెంట్గా తీసుకున్నా. ఇదంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. చూడండి, ఇది ఒక్కటి వేసుకుంటే చాలు. ఇదిగోండి, సూపర్ కదా. ఇది వచ్చేసి నేను మచిలీపట్నం వెళ్ళనమాట, అప్పుడు తీసుకున్నాను. ఇది చాలా తక్కువ కాస్ట్గా వచ్చింది, చాలా పెద్ద పెండెంట్ కదా. ఇదంటే నాకు చాలా అంటే చాలా ఫేవరెట్ మాట. ఒక్కటి వేసుకుంటే చాలు.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఇది క్రిస్టల్స్ మాట, చిన్న చిన్న క్రిస్టల్స్. ఇదైతే నేను తయారు చేయించుకున్నా. ఇది ఈ లాకెట్ అయితే నేను తీసుకున్నాను అనమాట. చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటది. సూపర్ అసలు ఇది. చూడండి, కిందన ఇలా మువ్వలా వచ్చి ఇక్కడ ఇది నేను తయారు చేయించుకున్నాను అనమాట. బాగుంది కదా. ఓకే చూడండి, ఇదైతే మామూలుగా ఉండదు. ఇది ప్లెయిన్ డ్రెస్సులు వేసుకుంటూ ఉంటుంది, చాలా బాగుంటది. టూ పికాక్స్ వచ్చి కిందన ఇలా మువ్వలు వచ్చింది. ఇది ఎంత బాగుందో కదా అసలు. చూడండి, చాలా బాగుంటది. ఇది సేమ్ ఇలానే ఉంటది, కానీ ఇది కొంచెం త్రీ స్టెప్స్ మాట, త్రీ ఉంటాయి. మధ్య మధ్యలో గోల్డ్ ఇది వచ్చి కిందన ఇది కూడా టూ. ఇవన్నీ ప్లెయిన్ చీరలు కట్టుకున్నప్పుడు ఇది ఇలాంటివన్నీ వేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది అసలు. ఇంకోటి వచ్చేసి ఇది కూడా నేను తయారు చేశాను, తయారు చేయించాను. మా నాన్నమ్మ బొబ్బిలి మా ఊర్లో తయారు చేశారు. ఇది క్రిస్టల్స్ వచ్చి ప్లెయిన్ మాట. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫస్ట్ స్టార్టింగ్ నేను త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. ఇందులో కొన్ని నేను వేసుకోలేదు. త్రీ ఫోర్ ఇయర్స్ ముందు ఇది నేను తయారు చేయించాను, ఇప్పుడు వచ్చి నేను వేసుకోలేదు. ఇంకోటి వచ్చేసి ఇది మాట, నా దగ్గర షార్ట్ గోల్డ్ నల్లపూసలు రాకముందు నేను పెళ్ళైన కొత్తలో ఎక్కడికో వెళ్ళినప్పుడు ఇది తీసుకున్నాను. ఇది గుర్తు కోసం ఇది నేను అసలు వేసుకుని ఎప్పుడు అలా ఉంచుకున్నాను అనమాట. ఇది చాలా బాగుంటుంది. స్టార్టింగ్ ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ అయిపోయింది, అసలు కలర్ కూడా షేడ్ అవ్వలేదు. ఇది ఎంత బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది సింపుల్. చూడండి, ఇది అంత క్రిస్టల్స్, ఇవన్నీ సీజెడ్ సీజెడ్ స్టోన్స్, ఇవన్నీ మాక్సిమం ఇవన్నీ సీజెడ్ స్టోన్స్. ఇది రీసెంట్గా ఇదైతే నేను తీసుకున్నా. ఇది ఎంత బాగుందో కదా చూడండి, చిన్న లాకెట్ వచ్చింది మెరూన్. ఇది ఇక్కడే నేను ఇవన్నీ మాక్సిమం నేను రంపచోడవరం మా ఊర్లోనే తీసుకున్నాను. ఇది ఒక్కటే మచిలీపట్నంలో తీసుకున్నా, మిగతావన్నీ రెండు బొబ్బిలి. ఇవన్నీ మాక్సిమం మా ఊర్లో తీసుకున్నా. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది మళ్ళీ చాలా తక్కువ కాస్ట్ వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగుంది. సింగిల్ డ్రెస్ల మీద అయితే అద్దరిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది, ఇది చూడండి. అసలు ఈ రోజుల్లో ఇంత గోల్డ్ మనం కొనుక్కోగలం, మనం కొనుక్కోలేం కదండి. సింపుల్ గా ఇవైతే మనం ఎక్కడికి వెళ్ళి వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి.
ఇంకో my favourite ఇది. ఇది చూడండి ఎంత బాగుంది. ఇదంతా సీజెడ్ అనమాట. ఇది క్రిస్టల్స్, ఇవన్నీ వన్ గ్రామ్ గోల్డ్ లానే ఉంటాయి. చూడండి ఇవన్నీ చాలా కొంచెం తక్కువ కాస్ట్ గా వచ్చినవి. గ్రీన్ గ్రీన్ వచ్చింది. ఇది డ్రెస్సుల మీద అయితే చాలా అంటే చాలా మంచి లుక్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది రీసెంట్ గా ఒక ఫైవ్ డేస్ అయిందేమో ఇది నేను తీసుకున్నా వాళ్ళ దగ్గర. ఇది ఇది రెండు కలిపి నేను తీసుకున్నాను. ఇది ఎంత బాగుందో చూడండి అసలు. దీనికి మీద ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి అవి నా దగ్గర. చూడండి ఎంత బాగుందో కదా అసలు. చూడండి ఇది వచ్చేసి దీనికి ఒక పెద్ద స్టోరీ ఉందన్నమాట. ఇది నేను మన్నయ్య మ్యారేజ్ అప్పుడు నేను బొబ్బిల్లో తీసుకున్నాను. ఇప్పుడు వచ్చి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇది అందరూ గోల్డ్ గోల్డ్ గోల్డ్. ఇలాంటి నా దగ్గర హారం ఉందన్నమాట, గోల్డ్ హారము. అస్సలు చిన్నదైనా కలర్ ఇది అవ్వలేదు. దీనికి ఇది తీసుకున్నాను కదా, మా వాళ్ళందరూ మా రిలేటివ్స్ అందరూ ఇది తీసుకున్నాం నా షాప్కి వెళ్తే అస్సలు ఇటువంటిది లేదు. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. చీరల మీద అయితే చాలా బాగుంటుంది. చీరలకి డ్రెస్సులకి అది పొద్దుమాట. మా అన్నయ్య పెళ్లికి నేను తీసుకున్నాను షాపింగ్ లో, ఇది తీసుకున్నమాట. అక్కడ అయ్యప్ప బ్యాంగిల్స్ అని బొబ్బిల్లో ఉంటుంది. అక్కడ చాలా మంచి మోడల్స్ ఉంటాయి. అక్కడ నేను తీసుకున్నాను. ఇది కూడా టూ హండ్రెడ్ లోనే వచ్చింది, కానీ అస్సలు కలర్ అనేది షేడ్ అవ్వలేదు. చాలా బాగుంటుంది ఇది. ఇది చూడండి. ఇంకోటి వచ్చేసి ఇది మాట. మ్యాక్స్ నేను చెప్పాను కదా స్టోన్స్ ఉంటాయి, సీజెడ్ స్టోన్స్ లాగే ఉంటాయి. కొన్ని కొన్ని సీజెడ్ స్టోన్స్ ఉన్నాయి చూడండి. ఇది సింపుల్ గా ఉంటుంది. ప్లెయిన్ సారీస్ మీద అయితే ఇలా డబల్. నేను ఎప్పుడు కూడా సారీస్ మీద ఇలాంటివి, నేను ఎప్పుడు గోల్డ్ అయితే నేను వేసుకోను, ఇలాంటివి వేసుకుంటా. డబల్ ఉన్నవి సారీస్ మీద, ఇలా సింగిల్ ఉన్నవి డ్రెస్సుల మీద వేసుకుంటా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది మాట. ఇది మొన్న నేను మా అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు బొబ్బిల్లో తీసుకోవడం జరిగింది. ఇదంతా చైన్, సింపుల్ గా ఉంటుంది కదా, ఇప్పుడు అంతా ట్రెండ్ ఇది. ఒక రకం నల్లపూసలు వచ్చి ఇది చైన్ చూడండి, ఇది మొత్తం చైన్ వస్తుంది. ఇక్కడ ఓన్లీ ఇక్కడ నల్లపూసలు వచ్చింది అనమాట. అంతే, సింపుల్ గా ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోద్ది. కింద ఈ వైట్ స్టోన్స్, ఇది చాలా బాగుంది కదా. ఇది దీని కాస్ట్ కూడా మీరు నమ్మరు, ఎయిటీ రూపీస్ అంతే. ఇది చూడండి ఎంత బాగుందో. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది మాట. ఇది చూడండి ఎలా ఉందో. ఇది సింపుల్ గా ఉంటుంది కానీ డ్రెస్సుల మీద ఓన్లీ నెక్ మీదకే వస్తుంది. ఇది డ్రెస్సుల మీద వేసుకుంటే మాత్రం మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో, ఇది బాగుంది కదా చూడండి. ఇంకోటి ఇంకో నెక్స్ట్ వచ్చేసి ఇది సింపుల్ పెండెంట్ చూడండి. ఇది ఎంత బాగుందో కదా. ఓన్లీ ఇది సింపుల్ గా ఉంటుంది ఒక బటన్. ఇది మొత్తం స్టోనే, ఇదంతా స్టోన్స్. ఇది ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇదంతా ఎయిటీ రూపీసే. నేను ఓ డబ్బులు ఎక్కువ పెట్టి ఇన్ని కొనేను, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ బిలో ఇవన్నీ ఉంటాయి. ఇది ఒక్కటి మాత్రమే థౌసండ్, ఎందుకంటే ఇంత పెద్ద పెండెంట్ వచ్చింది కదా. సో ఇది త్రీ ఇయర్స్ గ్యారంటీ కూడా ఇచ్చారు, అందుకోసం ఇది థౌసండ్ రూపీస్. నేను మచిలీపట్నంలో తీసుకున్నాను అది. ఇది మా ఎయిటీ రూపీస్. ఇంకా చూడండి ఇది ఇలా ఉంటుంది, సూపర్ కదా. మనం ఏ చీరలు కట్టినా వైట్ సారీ అయినా గ్రీన్ సారీ అయినా మ్యాచ్ అయిపోతుంది. ఇదిగో చూడండి ఎంత బాగుంది కదా. ఇది నేను ఎక్కడ తీసుకున్నాను తెలుసా, ఇది మా ఊర్లో తీసుకున్నా సీలేరులో. మన పండగ అయినప్పుడు హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది చూడండి ఎంత బాగుందో, వంద రూపాయలకి ఇంత మంచిది వచ్చింది. ఎంత బాగుందో కదా. కానీ ఇది నేను ఎప్పుడు వేసుకోలేదు ఇంకా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మధ్యలో అంతా గోల్డ్ బాల్స్ వచ్చి చుట్టూ నల్లపూసలు. ఇది ఇలా ఉంటది, బాగుంది కదా. దీని కాస్ట్ వచ్చేసి I think hundred rupees. ఇది కూడా ఇవన్నీ మాక్సిమం మచిలీపట్నం, ఇది ఇక్కడ రంపచోడవరం మయూరి షాప్ లో తీసుకున్నా, చాలా బాగుంటాయి అక్కడ. చూసారా, ఇది నేను విజయవాడలో తీసుకున్నా, బీసెంట్ రోడ్ లో తీసుకున్నా అనమాట. చూడండి ఇది ఫైవ్ హండ్రెడ్, ఇది ఫైవ్ హండ్రెడ్. ఇది ఇది సేమ్ అన్నమాట. ఇది నేను మచిలీపట్నంలో తీసుకుని, ఇది లాంగ్, ఇది షార్ట్. ఇది చిన్న పెండెంట్ వచ్చింది, అది లాంగ్ పెద్ద పెండెంట్ వచ్చింది. ఇది ఎంత బాగుంది. చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది ఇన్నిట్లో నా మోస్ట్ ఫేవరెట్ నల్లపూసలు అంటే ఇది. ఇది ఒక్కటి వేసుకుంటే ఎంత నింపుగా ఉంటుందో ఇదంతా చూడండి, ఇదంతా సీజెడ్. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇది చూసారా, ఇదైతే నా మోస్ట్ ఫేవరెట్ ఫేవరెట్. ఇది చూసారా బ్లాక్ బీ, ఇది అదంతా క్రిస్టల్స్ బీడ్స్ అంతా చాలా అంటే చాలా బాగుంటది. ఇది గ్యారంటీ. ఇది కూడా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మాత్రమే. ఎంత బాగుంటుందో తెలుసా. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇది నేను సౌత్ ఇండియాలో తీసుకున్నాను, మళ్ళీ మ్యారేజ్ తీసుకున్నా. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది ఎప్పుడు వేసుకోలేదు, ఇది వీడియో కోసం మాత్రమే వేసుకున్నాను. చూడండి ఇది బాగుంది కదా. ఓన్లీ ఇది ఒకటే వేసుకోవాలి, డ్రెస్సుల మీదైనా సారీస్ మీదైనా ఒకటి తాడు ఇంకంతే. చూసారా నా collection ఇన్ని ఉన్నాయి. గోల్డ్ కూడా చాలా ఉంది మీరు అనుకుంటారు కదా, ఇవి ఇన్ని ఉన్నాయి కదా collection. నా దగ్గర గోల్డ్ కూడా ఇన్ని నల్లపూసలు, మామూలు రోల్డ్ గోల్డ్ ఇన్ని ఉన్నాయి, గోల్డ్ కూడా చాలా ఉంటుంది అనుకుంటారు కదా. మీరేం భ్రమ పడకండి, నా దగ్గర ఉన్నది మాత్రం ఇది ఒక్కటే. ఇది కూడా పది గ్రాములు తొమ్మిది గ్రాముల్లో ఉంది మాత్రమే. ఇది ఒక్కటే ఉంది నా దగ్గర, ఇంకేమీ లేదు. ఇది కూడా నాకు ఫస్ట్ మ్యారేజ్ డేకి మా హస్బెండ్ గిఫ్ట్ ఇచ్చారు. ఇది ఒకటే నా దగ్గర లాంగ్ నల్లపూసలు కూడా లేవు, ఇది ఒక్కటే ఉంది. ఇది కూడా చాలా బాగుంటుంది డ్రెస్సుల మీద. అంటే గోల్డ్ ఏదైనా వేసుకున్నప్పుడు మాత్రం ఇది వేసుకుంటాను. ఇది ఒకటే ఉంది. అవన్నిటితోటి అవన్నీ రోల్డ్ గోల్డ్, ఇది ఒకటి గోల్డ్. చూసారు కదా. ఇదేమైనా ఆటి వాటి దగ్గర ఇదేమైనా కనబడుతుందా అండి? అందుకే ఈ రోజుల్లో గోల్డ్ కంటే రోల్డ్ గోల్డ్ చాలా బెటర్. మనం ఒక పది రూపాయలు ఎక్స్ట్రా వేసినా చాలా మంచి వస్తుంది. అదే నల్లపూస మనం కొనుక్కోవాలంటే లక్ష రూపాయలు పెడితే తులం రాదు. ఇది లక్ష రూపాయలు అనుకుంటాం, ఇంత చిన్నగా ఉంది. అదే ఇదంతా ఇది ఐదు వందల రూపాయలు ఇది ఉంది. ఇది బాగుందా, ఇది బాగుందా, ఇదే బాగుంటుంది మనకి. అందుకే రోల్డ్ గోల్డ్ నేను ఎన్ని చాలా కొనుక్కుంటాను. మన దగ్గర బడ్జెట్ ఉన్నప్పుడు గోల్డ్ కొనుక్కుంటాం అంతే. చూసారా ఇవన్నీ. మళ్ళీ ఇంకో విషయం చూడండి, ఒకవేళ మీకు ఇందులో ఏదైనా నచ్చి మెసేజ్ పెట్టారనుకో, మెసేజ్ పెడితే నేను అక్కడ షాప్కి వెళ్ళి నేను ఉన్నాయో లేవో చూసి మీకు నేను పెడతాను, ఓకేనా? మీరు ఒకవేళ దగ్గరలో ఈ సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళు, ఈ రంపచోడవరం అంటే రాజమండ్రి దగ్గర సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళు ఏదైనా ఉంటే మీరు అమౌంట్ పంపిస్తే నేను పంపించడానికి నేను ట్రై చేస్తాను నా వీలు బట్టి, ఓకేనా? చూసారు కదా నా collection. ఇంకా నెక్స్ట్ ఏదైనా collection చేయాలి అనుకుని మీరు నాకు మెసేజ్ చేస్తే డెఫినెట్ గా నేను ఆ వీడియో నేను చేస్తాను, ఓకేనా? చూడండి ఇవన్నీ చూసారు కదా. నెక్స్ట్ మీకు ఇంకా నేను ఏ collection చేయాలి అనేది మీరు నాకు మెసేజ్ చేస్తే నేను డెఫినెట్ గా ఆ వీడియో అనేది నేను చేస్తాను, ఓకేనా? ఇంతవరకు నా వీడియో మీరు చూసినందుకు very very thanks. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.